కల్చరల్ సెంటర్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ చాలా ఉంటాయి. ఇందాక రవిమారుతి గారు ప్రస్తావించారు. కొంతకాలం రాజమండ్రి ఉండింది, కొంతకాలం కాకినాడ ఉండింది, కొంతకాలం తెనాలి కాస్త ఎక్కువ కాలం ఉండింది. అవన్నీ కూడా షిఫ్ట్ అయ్యి ఇప్పుడు కల్చరల్ సెంటర్ అనేది ఖమ్మం చేరారు, తెనాలి ఆ పేరు కూడా తీసుకుంటే. నిన్న సభ నేను రాలేకపోయాను, కానీ ఇవాళ క్లాసెస్ చూశాను నేను. దాంట్లో కూడా ఒకదాన్ని నేను కూడా ముందు విశ్లేషించాను. ఇవాళ సభ ఒక అద్భుతం. 5 నిమిషాల సమయం నాకు సరిపోదు, కానీ అయినప్పటికీ నేను దాంట్లోనే మాట్లాడే ట్రై చేస్తాను. మొదటి విషయం ఏంటంటే, సోషాలజీలో ప్రాథమిక అంశం ఏమిటంటే మనిషికి జంతువుల మధ్యన ఉన్న తేడా ఏమిటి అని. జంతువుని గుంపు అంటాం, మనుషుల్ని సమాజం అంటాం. ఒక ఆరుగురు అమ్మాయి ఒక మగవాడికి ఎదురు పడితే ఆరుగురు అమ్మాయిలు జంతువులకైతే ఒకటే, కానీ మగవాడికి ఆరుగురు అమ్మాయిలు ఒకటి కాదు. తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, వదిలి కావచ్చు, ప్రేయసి కావచ్చు, పెళ్ళం కావచ్చు, మరదలు కావచ్చు, మరొకటి కావచ్చు. ఈ మాట ఈ మనిషి ఒకటి నేర్పాలి. బాగా నచ్చారన్నమాట. నచ్చలు లేకుండా వాడు మోగ్లీ అవుతాడు, లేకపోతే పరిగెత్తి జింబో అవుతాడు. నచ్చలు ఉన్నప్పుడు మాత్రం ఈ ఆరుగురిని గుర్తించగలుగుతాడు. ఈ గుర్తించే పని తల్లి చేస్తుంది, వయసు వచ్చిన తర్వాత సాహిత్యం చేస్తుంది. సాహిత్యం చదివేవాడు మాత్రమే ఈ ఇంగితంతో ప్రవర్తించగలడు, లేకపోతే లేడు. ఇవాళ కథలో ఒక కథ వచ్చింది, దాంట్లో పంకజం అనే పాత్ర. పంకజం అనే పాత్ర చదివినప్పుడు ఒక్కొక్కడికి ఒక రంగులో కనిపిస్తుంది. ఒకటి నాకు నా ఫ్రెండ్గా కనిపిస్తుంది, మీకు మీ ఫ్రెండ్గా కనిపిస్తుంది, ఇంకోటి ఇంకోటి ఫ్రెండ్గా కనిపిస్తుంది. అంటే అది కథ కాదు, అది మన జీవితంగా మారిపోతుంది. సాహిత్యం లేనటువంటి సమాజం ఏదైనా సరే అడవిలో ఉన్నటువంటి జింబో లాంటిది, లేకపోతే మోగులి లాంటిది. దానికి సమాజంలో పనేమి లేదు. వాడిని మనిషిగా సామాజిక వ్యక్తిగా మార్చేది సాహిత్యం మాత్రమే. అదొక చాలా అవసరమైనటువంటి వ్యవహారం. ఇవాళ ఇంకో విషయాన్ని కూడా చెప్పి ముగిసేస్తాను నేను, తక్కువ సమయం ఉంది కాబట్టి. 1888లో తుర్జేనియవ్ చనిపోయిన తర్వాత రష్యాలో, ఈ మాట కొంత గొప్ప మాట చెప్పాలి. రష్యాలో మొదటి విప్లవం జరగడానికి కారణం లెనిన్ మరొకటి కాదు.
లెనినో మరొకటి కారణమే కానీ ఆయన మాత్రమే కారణం కాదు. రష్యన్ సాహిత్యం ప్రధాన కారణం. రష్యన్ సాహిత్యకారులు సీరియస్గా ప్రపంచంలో ఏ సాహిత్యకారులు కూడా ఆ స్థాయిలో తర్వాత ఆలోచించలేదు. తుర్జెనేవ్ చనిపోయిన తర్వాత లియో టాల్స్టాయ్ ఇంట్లో ఆనాటి రచయితలందరూ సమావేశం అయ్యారు. దాంట్లో చెఖోవ్ ఉన్నాడు, టాల్స్టాయ్ ఎలాగో హోస్ట్, గోర్కి పిల్లవాడు, వాళ్ళలో జూనియర్ అందుకని గోర్కి. వాళ్ళందరూ కూర్చొని ఎందుకు మేము సీరియస్ సాహిత్యం రాయలేకపోతున్నాం కదా, 5 ఏళ్ళు 6 ఏళ్ళుగా రష్యాలో సాహిత్యం పెద్దది రాలేదు, గొప్ప నవల రాలేదు, ఈ లోటు ఎవరిది, మంది కదా తప్పని వాళ్ళు మాట్లాడుకున్నారు. అప్పుడు టాల్స్టాయ్ కాదు, నేనేదో అన్నా కరీనా అని ఒక ఐడియా, రిసెప్షన్ మీద ఒక ఐడియా ఉంది, నాకు చేయాలనుకున్నాను, నేను కొంచెం టైం కావాలి అని. చెఖోవ్ చాలా ప్రసిద్ధ కథకుడు, ప్రపంచంలోనే గొప్ప కథకుడు, తెలివైన కథకుడు అంటే చెఖోవ్. నేను అంత సీరియస్ పని చేయలేను, నవలకు పెద్ద పెద్ద పనులు నేను చేయలేను అని చెప్తాడు ఆ మీటింగ్. అప్పుడు ఈ కుర్రోడిని గోర్కిని అడుగుతారు, నువ్వైనా రాయరా? వాడు అమ్మ రాస్తారు. తర్వాత 8 ఏళ్ళు 9 ఏళ్ళు పడి ఆ పాత్ర కలిగిపడి ఆ సీరియస్నెస్ రచయిత లేనంత వరకు నాకేదో బస్సులో ఒకటి తగిలేడు ప్రయాణికుడు అని ఒక కథ రాసేసి, ఇంకోటి ఇంకోటి రాశాడు అని కథ రాసేస్తే కుదరదు. కాంట్రడిక్షన్ ఏంటి సొసైటీలో, ఘర్షణ ఏమిటి సమాజంలో? నా ఘర్షణ సరే నాకు ఎలాగ ఉంటుంది, మీకు ఉంటుంది, మరొకరికి ఉంటుంది. ఆ పై స్థాయి ఘర్షణ ఏమిటి, ఆ పై స్థాయి ఘర్షణ ఏమిటి, ఆ పై స్థాయి ఘర్షణ ఏమిటి, అక్కడ కూర్చొని మనం రాసినప్పుడు మాత్రమే సమాజం కన్నా ఆదరించే నవలగా మారుతుంది. చాలా మంది ఎక్కువ చేస్తుంది అంటే ఎంపిరికల్ ఎక్స్పీరియన్సెస్ని కథలుగాను కవితలుగాను రాయడం వల్లనే ఎక్కువ మంది మనం ఆదరించడం లేదు. రెండు తప్పులు జరుగుతాయి. కవుల్ని ఆదరించకపోవడం ఒక తప్పు, ఆదరించేటట్టుగా రాయకపోవడం కూడా కవుల తప్పు. ఈ రెండు తప్పులు జరుగుతున్నాయి. ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో ఆ తప్పు జరుగుతున్నది అనేటువంటి అభిప్రాయం ఉండేటువంటి వాళ్ళలో నేను బిగ్గెస్ట్ కాన్ఫ్రంటేషన్ మీద మనం రాయటం లేదు. అక్కడ ఆ పెడెస్టల్ మీద కూర్చొని మనం రాయటం లేదు. మనకున్న చిన్న ప్రపంచంలో మాత్రమే మనం రాసే ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి కాకుండా ఇంకా పెద్ద స్థాయిలో రాయగలిగితే ఇంకా గొప్పగా ఉంటుందనేది నా అభిప్రాయం. ఎందుకంటే మీరు వారు అన్నారు, కొంతమంది కూర్చుంటే ఒక మంచి నవల వస్తుంది, ఆ పని చేయాలి అని కోరిక చాలా కాలం ఉన్నది. ఇవాళ నాకు ఎప్పుడైతే ప్రెస్ ఫోన్ చేసి మీటింగ్ పెడుతున్నామంటే చాలా ఆనందపడ్డాను నేను. నిన్నే రావాల్సింది, నాకు బాగా కావాల్సిన వాడు, నాకు ఆనాటి కామ్రేడ్, అప్పటి శిష్యుడు, ఇప్పటి గురువు. నాకు గురు శిష్యు సంబంధాలు ప్రపంచంలో ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత గురు శిష్యులు స్నేహితులు అయిపోతారు. అంచేత నా శిష్యుని ఇప్పుడు శిష్యులు అనలేను, గురువు అనాల్సిన పరిస్థితి. అతన్ని నేను ఎన్కౌంటర్ చనిపోయిన వార్త రావడం వల్ల ఒక టెన్షన్, డిప్రెషన్ నిన్న ఉండింది, నేను రాలేకపోయాను అది దానివల్ల. కానీ నేను రెండు కూడా చూస్తే ఫైనల్ ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఒక 40 ఏళ్ల క్రితం కాళీపట్నం రామారావు గారు మీరు నిన్న ఇవాళ నిర్వహించినటువంటి ఒక క్లాస్ని కొంతమందికి నిర్వహించారు విశాఖపట్నంలో. నేను, అల్లం రాజా, బిఎస్ రాములు తదితరులు. దాంట్లో ఈ స్థాయి వాళ్ళందరూ కూడా దాంట్లో స్టూడెంట్స్. ఆ స్టూడెంట్గా ఎన్నిక చేయడం కోసం కాళీపట్నం రామారావు గారు ఒక ప్రశ్న వేశారు. అదేమిటంటే సాహిత్యం మీరు ఎందుకు రాయాలనుకుంటున్నారు అని. దానికి మనం రాసిన దాని మీద ఎన్నిక చేశారు ఆయన. ఈ వీళ్ళు పనికొస్తారు ఈ క్లాసు అని మొత్తం మీద ఆయన 30 మందిని సెలెక్ట్ చేశారు. ఆయన 25 మందిను 30 మందిను ఆయన ప్రశ్న అడిగింది, ఎందుకు సాహిత్యం రాయాలనుకుంటున్నారు?